హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి spicy spicy and tasty raw mango pickle అండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అని అయితే నేను చెప్పను, కానీ ఒక పది పదిహేను రోజుల వరకు అయితే నిల్వ ఉండేలాగా అప్పటికప్పుడు మార్కెట్లో దొరుకుతాయి mamidikayalu, తెచ్చుకొని అప్పటికప్పుడు పెట్టుకునేలాగా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మామిడికాయ పచ్చడి చూపిస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు రా మ్యాంగో పికిల్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దానికోసం నేను mangoes తీసుకున్నానండి. ఇవి కొంచెం గట్టిగా గ్రీన్ కలర్లో ఉండేలాగా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ రకంలో తీసుకోండి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పైన తొడిమలు ఉంటాయి కదా, అవి తీసేసి ఒక అరగంట సేపు అన్న వాటర్లో నాననిచ్చి ఆ తర్వాత శుభ్రంగా పొడి క్లాత్తో తుడిచి ఇలా ఆరబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మళ్ళీ విడివిడిగా ఒక్కొక్కటిగా ఇలా దూరం దూరంగా వేసి మళ్ళీ ఒక అరగంట సేపు ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక అరగంట గంట తర్వాత ముక్కల్ని ఒక బౌల్లో తీసుకుందామండి. దానిలోకి మూడు నాలుగు వెల్లుల్లిపాయలు, అలాగే మెంతులు, ఆవాలు దోరగా వేయించుకొని ఇలా పౌడర్ చేసుకున్నానండి. అవి ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అంటే నాకు ఒక ఈ ముక్కలకైతే త్రీ స్పూన్స్ పట్టింది. అలాగే కారం కూడా త్రీ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉప్పు కారం ఇప్పుడైతే వేసాం, కానీ ఒక టూ డేస్ దీన్ని ఊరనిస్తాం కదా, ఆ తర్వాత మనం చెక్ చేసుకునేటప్పుడు ఏమైనా తక్కువ ఉంటే మనం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చండి. కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువే వేసుకుంటే మంచిది. ఆ తర్వాత దీనిలోకి మనం ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ నేనైతే ఇది మాకైతే వన్ వీక్ అట్లా వస్తుంది అంతే. ఎందుకంటే కొత్త పచ్చడి అంటే మురుపు ఎక్కువ కదండి, ఏ కర్రీస్లోకైనా ఉట్టి రైస్లోకైనా పక్కన ఇది వేసుకొని తినేస్తారు. కాబట్టి మాకు వన్ వీక్ కూడా రాదు ఇది. కాబట్టి నేను సన్ఫ్లవర్ ఆయిలే ఉంటే వేస్తున్నానండి. మీకు ఆ టేస్ట్ వద్దు, నాకు ఇంకా టేస్ట్ ఉండాలి మామిడికాయ పచ్చడి అనుకుంటే మీరు పల్లీ నూనె కూడా వేసుకోవచ్చు.
నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసిన తర్వాత ఇది మొత్తం బాగా ముక్కలకు పట్టేలాగా ఉప్పు, కారం, మెంతి పసుపు ఇవన్నీ పట్టేదాకా బాగా కలుపుకొని ముక్కల్ని ఇలా అదుముకున్నట్టు ఆయిల్లోకి బాగా అదిమినట్టుగా పెట్టుకొని ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఈరోజు అయితే ఏం తెలియదు, పెట్టిన రోజు. ఒక టూ డేస్ ఆగిన తర్వాత చెక్ చేస్తే మనకు ఉప్పు కారం అనేది ఏమన్నా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి మూత పెట్టేసి ఒక టూ డేస్ అన్నా అలా వదిలేయాలండి. ఆ టూ డేస్లో కూడా ఒకరోజు తీసి ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి కలిపి మూడో రోజు తీసి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. ఆ ముక్కల్లో ఉన్న పులుపు. ఇదైతే ఫస్ట్ డే అండి. ఫస్ట్ డే చూసారు కదా, ముక్కలన్నీ లోపలికి వెళ్ళిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మరి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మళ్ళీ నెక్స్ట్ డే వరకు ఆగాలి. చూసారు కదా, ఇది మూడు రోజుల తర్వాత పచ్చడి చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే. దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా ఆయిల్లోకి బాగా స్ప్రెడ్ చేసుకున్నట్టు ముక్కల్ని కలుపుకొని కలిపి పెట్టుకోవాలండి. చూసారు కదా, అంతేనండి, ఎంతో సింపుల్ మామిడికాయ పచ్చడి. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు mangoes దొరికే టైంలో మనం ఫ్రెష్గా పెట్టుకుంటే తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి ఇలా ఎప్పటికప్పుడు చేసి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం వేరే బౌల్లోకి, గాజు జాడీలో కానీ లేదా ఏదైనా కంటైనర్ ఉంటే దానిలోకి సర్వ్ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని సర్వ్ చేసుకొని పెట్టుకుంటే, ఎక్కడ వాటర్ తగలని ప్లేస్లో పెట్టుకుంటే ఇది పది రోజులు పదిహేను రోజుల వరకు పచ్చడి ఖరాబ్ అవ్వదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం వేరే కంటైనర్లోకి తీసుకుందాం. మీ దగ్గర ఏ గాజు పాత్ర ఉన్నా, ఏ ప్లాస్టిక్ డబ్బా ఉన్నా, ఏ పింగాణి పాత్ర ఉన్నా దేంట్లోనైనా పెట్టుకోవచ్చు. కానీ స్టీల్ దాంట్లో మాత్రం పెట్టకండి, స్టీల్ పాడవుతుంది కాబట్టి ఇలాంటి వాటిలో ఏదన్నా ఉంటే వాటర్ తగలని ప్లేస్లో దీన్ని పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా పచ్చడిని మొత్తం నేనైతే నాకు ఈ కంటైనర్ ఉంది దీంట్లో పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని పెట్టుకున్న తర్వాత ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా మరొకసారి లోపలికి అనుకొని ఆయిల్ పైకి తేలే విధంగా ఉంచుకొని ఇలా మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకోవడం వల్ల మనకి వాటర్ అనేది ఎటు పోదు, అంత బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం మరి, ఎప్పుడు కావాలంటే అప్పుడు mamidikayalu దొరికినప్పుడు ఇలా అప్పటికప్పుడు పెట్టుకోవచ్చండి. మ్యాంగో పికిల్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు రుచి చూసి ఎలా ఉందో, ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది కూడా మీకు చెప్తానండి. ఇలా రైస్ తీసుకొని నేనైతే ఆవకాయ అనగానే నాకు ముద్దపప్పు గుర్తొస్తుందండి. నాకు అది ఉంటేనే ఈ మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం ఉంటుంది. అందుకోసం నేను ముందుగానే ముద్దపప్పు చేసి పెట్టుకున్నాను. దానిలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మ్యాంగో పికిల్ని వేసుకుంటున్నానండి.
ఇది ఫస్ట్ టైం నేను టేస్ట్ చేస్తున్నాను కాబట్టి ఉప్పు కారం తెలియాలని నేను నెయ్యి ఏమీ లేదండి. ఆ తర్వాత నుంచి మీరు సర్వ్ చేసుకునేటప్పుడు నెయ్యితో తిన్నారనుకోండి, ఆహా ఏమి రుచి అంటారు, అంత బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా. మ్యాంగో అయితే ఎంత పుల్లగా బాగుందండి అసలు టేస్ట్. ఆ mangoes ఆ పులుపంతా దిగి చాలా చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మ్యాంగో పికిల్ ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో నచ్చిందనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, bye, thanks for watching.